Hello friends, welcome to my channel. ఇది మైదా పిండి ఒక అరకిలో తీసుకున్నాను అనమాట. మైదా పిండిలో ఇదిగో డాల్డా వేసాను. డాల్డా వచ్చేసి ఇదిగో ఇదనమాట డాల్డా ప్యాకెట్లోది ఒక స్పూన్ డాల్డా వేసి డాల్డా వేసి దీన్ని బాగా కలుపుతున్నాను. ఇదేంటంటే ఈ sweet చాలామందికి తెలియదు అసలు. ఈ sweet అంటే ఓన్లీ అసలు చెప్పాలి అంటే ఇది క్రిస్మస్కి మాత్రమే చేసుకుంటారనమాట. ఓన్లీ క్రిస్టియన్స్కే తెలిసిన sweet అని కూడా చెప్పొచ్చు దీన్ని. ఇంకా అయితే దీన్ని డాల్డా వేసి బాగా కలపాలన్నమాట. ఇది youtubeలో ఎక్కడ ఎతికినా కూడా మీకు దొరకదు ఇది అసలు. ఇది ఓన్లీ ఇక్కడ నేను చేసేటప్పుడు మాత్రమే మీరు చూడాలి, లేకపోతే ఈ sweet చాలా మిస్ అవుతారు. అసలు ఈ sweet ఎంత బలం అంటే పిల్లలకి కూడా, చిన్నపిల్లలకి, మీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఉన్నారనుకోండి, వాళ్ళు snaks కూడా బాక్స్లో చక్కగా నాలుగు ఇవి biscuits కాదు donuts అంటారు. donuts అంటే కూడా మళ్ళీ బేకరీలో దొరుకుతాయి కదా donuts, అలా కాదనమాట. ఇది వచ్చేసి చాలా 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 బాగుంటాయి. అసలు ఎలా ఉంటాయి అని చెప్పాలి అంటే cake లాగానే ఉంటాయి అన్నమాట ఇవి. అయితే ఇదిగో నేను షుగరు పౌడర్ చేసి కూడా పెట్టుకున్నాను. అయితే ఈ మైదా పిండికి ఇప్పుడు డాల్డా వేసి బాగా కలిపాం కదా, బాగా కలిపిన తర్వాత షుగర్ పౌడర్ వేస్తామన్నమాట. షుగర్ పౌడరు ఒక అరకిలో మైదా పిండికి ఒక వంద గ్రాములు సరిపోద్ది. అయినా మనము sweet చూసుకుంటూ కలుపుకోవాలి. దీనికి ఇది పెద్ద అంత స్వీట్గా ఉండే ఐటెం కాదనమాట. చక్కగా తక్కువ స్వీట్తో చాలా బాగుంటుంది sweet. ఎవరికి తెలీదు, ఇది చాలా easy కూడా. కాబట్టి మీ అందరూ చేసుకుంటే ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు ఇలాంటి sweet ఐటము మీరు ఎప్పుడూ తిని ఉంటారు అనమాట. అయితే ఇప్పుడు షుగర్ కూడా మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసేసి బాగా కలుపుదాం. బాగా కలిపిన తర్వాత ఒక నేను ఇప్పుడు ఒక సాల్ట్, ఒక చిటికెడు సాల్ట్ వేస్తాను, ఎక్కువ వేయను. ఇంకో చిటికెడు కొద్దిగా సాల్ట్ కూడా వేద్దాము. సాల్ట్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మైదా పిండికి వచ్చేసి మనకి టూ ఎగ్స్ తీసుకున్నాము. టూ ఎగ్స్ బాగా బీట్ చేయాలి. ఈ టూ ఎగ్స్ కూడా మనకి ఏంటి అంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మీరు మిక్సీ జార్లో చక్కగా మీరు బీట్ చేసి వేసుకోవచ్చు, లేదు అంటే ఇక్కడైనా వేసుకోవచ్చు అనమాట. ఇది అసలు ఏంటి అంటే ఈ ఐటమ్ అచ్చం cake ఉంటుంది. cake తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. మీ పిల్లలకి snaks పెట్టుకోవచ్చు, అన్నిటిగా చక్కగా పెట్టుకోవచ్చు. ఇది ఇలా బాగా బీట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి ఇందులో కలుపుకోవాలి.
ఇది వచ్చేసి బేకింగ్ సోడా అండి, వంట సోడా అనమాట. ఇది వచ్చేసి కొద్దిగా కొద్దిగా వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఏంటి అంటే ఈ మిక్సింగ్ వచ్చేసి మనము నీళ్ళతో కలపమండి, ఓన్లీ పాలు. మీకు పాలు ఎంత పడితే అంత పాలు వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చక్కగా మీరు ఇంటి దగ్గర ఎవరున్నా, ఈ వీడియో ఎవరు చూస్తున్నా మీ పిల్లలకి తయారు చేసి ఇవ్వండి. చక్కగా హ్యాపీగా తింటారు మీ పిల్లలు, మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. ఇదిగోండి పాలు నేను ఒక దానిలో పోసి పెట్టుకున్నాను. అయితే ఈ పాలు వచ్చేసి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇది వెనీలా ఎసెన్స్ అండి. వెనీలా ఎసెన్స్ వచ్చేసి ఒక చిన్న మూత. ఇదేంటంటే మంచి ఫ్లేవర్ కోసం అనమాట వెనీలా ఎసెన్స్ వాడుతున్నాము. ఇదిగోండి పాలు కలుపుకుంటూ చక్కగా మనకు అవసరమైనంత వరకు. ఇప్పుడు నేను చూసారా ఈ కన్సిస్టెన్సీలో చక్కగా మనం చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. ఇదిగోండి ఇలా మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా. పిండి కలిపి పెట్టుకున్న తర్వాత ఇలా మనం దీన్ని చక్కగా క్లీన్ చేసేసుకొని ఇలా పిండి చల్లుకోవాలి. పిండి చల్లుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ముద్ద తీసుకొని దీన్ని మనం చపాతీలు ఎలా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకోవాలన్నమాట. ఇలాగ చక్కగా చపాతీలాగా ఒత్తుకొని ఇలా మనకి ఎంత వీలైతే అంత వెడల్పుగా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇలా ఏదైనా సరే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో పెట్టుకొని దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా తీసేసి ఒకవైపుకు పెట్టుకోవాలి. చూసారా, ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనకు కావాల్సిన షేప్ పెడితే ఆ షేప్లో donuts అనేవి వచ్చేస్తాయి. తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అది కూడా నేను చూపిస్తాను మీకు. అయితే మనం ఇలా చక్కగా చేసి పెట్టుకున్నాము. ఇదిగోండి చిన్న షేప్స్ కావాలన్నారు పిల్లలు, చిన్న షేప్స్, పెద్దవి కావాలంటే పెద్దవి, డైమండ్ షేప్స్ కావాలంటే డైమండ్లు, అలా మనం అన్నీ రకరకాలుగా చేసుకోవచ్చు. అయితే ఇవి వచ్చేసి మనకి నూనెలో మనకి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా వేగాలండి నూనెలో.
చూపిస్తాను మీకు ఏ కలర్ వచ్చేదాకా వేయించాలనేది కూడా. చూసారా ఎంత బాగా పొంగిపోతున్నాయి చూసారు. ఇవి మనం వేయగానే పొంగి ఇట్లా పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఇవేంటి అంటే చాలా కాలం నిలువ ఉంటాయండి. మనం ఒక బా చక్క చేసి పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే పిల్లలకి snaks ఏం పెట్టాలి ఏంటి, లేదంటే మనం ఈవినింగ్ టైం ఏం తినాలి అనేది లేకుండా అసలు ఎగ్ మిల్క్ ఇందులో చక్కగా మనకింట్లో వచ్చినటువంటి నూనెతో చాలా easy గా చేసుకోవచ్చండి. ఈ స్నాక్ అసలు చాలామందికి తెలీదు, మీరు చక్కగా చేసుకొని పెట్టండి. అలా వేగిపోయినాయి చూసారా, చక్కగా ఇలా వేగిపోతాయి అన్నమాట. ఇవి ఏంటి అంటే తినటానికి కూడా చక్కగా cake ఉంటాయి అన్నమాట. cake ఉంటే పిల్లలు ఇష్టపడతారు కదా, అందుకని చక్కగా cake లాగా ఉంటాయి. ఇవి బాగా చక్కగా రెడ్గా వచ్చే వరకు మనము వేయించుకోవాలి. చూడండి ఈ కలర్ చూసారా, ఈ కలర్, ఈ చక్కటి కలరు, ఈ రెడ్ కలర్ రాగానే మనం తీసి మనము ప్లేట్లో వేసేసుకోవాలి.
ఇది
చూసారా
నాది నాది నేను చేసుకున్నా.
చూసారా, ఇలా మనకి ఇంకా మిగతా పిండితో కూడా చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి మంచి donuts అంటారు దీన్ని, కేక్స్ అంటారు, లేకపోతే biscuits అంటారు. ఇవి రెడీ అనమాట.